నేను దుర్మార్గుని కావాల్సి వచ్చింది బాగున్నారా నాన్న చల్లగా నూరేళ్ళు బ్రతకమ్మ ఏమిటమ్మా నన్ను క్షమించండి నాన్న నేను రాను జానకి నీకేనా పిచ్చిపెట్టిందా లేదా జీవితం అంటే ఏమిటో ఇప్పుడే అర్థమైంది పరాయి మగాడు బలవంతంగా నన్ను ఇక్కడికి తెచ్చి పది రోజులు నన్ను ఇక్కడ ఉంచుకున్నాక మళ్ళీ మన ఊర్లో అడుగు పెడితే అందరూ నన్ను చూసినవ్వరా నా శీలాన్ని శంకించరా ఎవరైనా అలా ఎంతమందిని ఉరిస్తావు నాన్న ఇంత జరిగాక నన్నెవరైనా పెళ్లి చేసుకుంటారా అలా చేసుకున్నా నాతో సంతోషంగా కాపురం చేస్తారా పది రోజుల పారాయి మగాడితో పడుకున్న చవన్నోకుని నిలదీసి అడిగితే నేను నిజంగా పడుకోలేదన్న సాక్ష్యం నువ్వు చెప్తావా రాముడంతటి వాడే సీతను అనుమానించి అగ్నిప్రవేశం చేయించాడా ఆవిడ దేవత కాబట్టి మిగిలింది నేను మనిషి నాన్న పూడదిగా ఎవరో కాదు నాన్న నువ్వే ఐదేళ్ల వయసు నుంచి ఒళ్ళో కూర్చోబెట్టుకుని సీతాదేవి గురించి సావిత్రి గురించి ప్రాణం కంటే శీలం గొప్పదని డబ్బు కంటే పరువు గొప్పదని నువ్వే నూరిపోసావు నాన్న ఓహో అలాగా మరి తండ్రి మాట రాముని గురించి చదు రాను గుర్తుంది నాన్న రాముణ్ణ్ణి కన్న దశరథుడి గురించి మాత్రమే కాదు సీతను కన్న జనకుడి గురించి కూడా చెప్పావు తను చక్రవర్తి అయ్యుండి కూడా అడవిలో ఉన్న సీతను ఏనాడో పలకరించడానికి వెళ్ళలేదు ఎందుకు వెళ్ళలేదు నాన్న అని నేను నిన్ను అడిగినప్పుడు నువ్వేం చెప్పావో గుర్తుందా అమ్మా ఆడది గడప దాటేది రెండే రెండు సార్లు ఒకటి పుట్టింటి నుంచి మెట్టినింటికి రెండోది మెట్టినింటి నుంచి మట్టిలోకి ఈ వాదనలన్నీ మండి వెళ్తారా నేను రాను అదృష్టమో దురదృష్టము ఈ కడపలో అడుగు పెట్టాను బయటకు అడుగు పెట్టడం అంటూ జరిగితే అది మట్టిలోకి మన ఆస్తులు నగలు కొట్టేయడానికి నీకెవరో చేతపడి చేయించారే నేను జీవితాన్ని గురించి మాట్లాడుతుంటే మీరు ఆస్తుల గురించి నగల గురించి మాట్లాడుతున్నారు నెగలి వాస్తలా నా కెల్ల కెల్లతలు రాను ఏం పూసావే ఇరవై ఏడు కనిపిచ్చినా మా కన్నా బలవంతంగా తెచ్చి పది రోజులు దాచిన వడనికెక్కువ యాడ భరవతి ఈ చెడు నుంచి దానికి బల కలిసి సమ్మతం లేదు మళ్ళీ సమ్మత చూడండి కష్టచూడి ఏంటంటే పెట్టుకో వెళ్ళు వెళ్ళి అవునమ్మా అమ్మా నాన్నల మనసు కష్టపెట్టుకు వెళ్ళు ఆహా ఆస్తి కోసం అందరూ కలిసి ఎన్ని నాటకాలు ఆడుతున్నారు మహాయం మర్యాదగా మట్టాడు నువ్వెంత నీ ఆస్తులు నీకు డబ్బు ఉంటే ఉండొచ్చు కానీ పౌరుషాలు పట్టుదలలో మాకు ఉన్నాయి ఉంటే దాన్ని ఎప్పుడో బయటికి తెచ్చేవాడి డబ్బు కోసం గడ్డి తినే రకం అసలు నీ మూలంగా మేము ఎన్ని మాటలు పట్టాం మర్యాదగా ఇంటి వచ్చి బయటకు వెళ్ళు వెళ్ళు చావు బతుకు ఇక్కడే తెలిపోవాలి ఇక్కడి నుంచి మాత్రం వెళ్ళను నీ ముండి వేషాలు నా దగ్గర కదా చివరిసారిగా చెప్తున్నాను బయటకు వెళ్ళు నీ వెళ్ళను వెళ్ళకపోతే మెడబట్టి బయటకు కెట్టేస్తాను

అంతకంటే దారుణాలే చేసావు చెప్పుకోవాలంటే నాకు సిగ్గుగా ఉంది చూసావా చూసావా బామ్మ అతని మనసులో నన్ను చేసుకోవాలని లేకపోతే పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తాడా ఏ ఆడపిల్లనైనా రామ్మ బొమ్మ అని పిలిచే మనిషి నన్ను మాత్రం అటు రావే ఇటు రావే అని పిలిచాడా లేదా దేనికి రామ్మన్నాడో తెలియదు కానీ రావే పోవే అని మాత్రం అన్నాడు నన్ను ఎత్తుకొచ్చిన రోజున నువ్వు పక్కన ఉండగాని ఆయన చెత్తని నాకు అన్నం తినిపించాడో లేదా తినిపించాడు అది ఆకలితో ఎక్కడ మైకం వస్తుందోనని పసిబిడ్డకు తినిపించాడు తినిపించాను అది తప్ప మరి ఆ రోజు నీ వంటి పెట్టిన చేపల కూర మొత్తం తినేసి దీన్ని కట్టుకోబోయేవాడు చాలా అదృష్టవంతుడని ఒక రకంగా చూశాడా లేదా చూశాడు చూశాడు ఎప్పటికెప్పుడు కట్టుకున్న పెళ్ళాన్ని పట్టుకున్నట్టు నా చేయి పట్టుకుని బరబరబరాల